ఒక డేలా కొట్టాడు ఒక ముప్పై ఏళ్ల పాటు రాష్ట్రాన్ని నేనే ఏలుతాను నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను అంటే ఐదేళ్ళు పదేళ్ళు ఏళ్ళు కాదు ఏకంగా ముప్పై ఏళ్ళు అదే డేలో వాళ్ళు అండి మళ్ళీ ముప్పై ఏళ్ళు మనమే పరిపాలించేస్తాం ఈసారి ఎవరిని కూడా వదలం అందరిని గుర్తు పెట్టేసుకోండి మా కార్యకర్తలు వెంట్రుకు కూడా పేగలేరు జగన్ అన్న టూ పాయింట్ ఓ చూపుతారు మామూలుగా ఉండదు ఇక్కడ నుంచి వేరే విధంగా ఉంటది అని చెప్పి వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళ నాయకుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఒకసారి ఏమని మాట్లాడుతున్నా వింటే చదువు ఉన్నాయి ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారు మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి చెడు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి ఇద్దరిని గుర్తుపెట్టుకోమని చెప్తా ఊరికే చూస్తూ ఊరుకో అబ్బా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని చాలు వేలిని ఐదు ఏళ్ళు ఏలేవు బాబా ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించు పట్టుమని చెప్పుకోవడానికి ఏదీ ఉండదు నేను పలానా కట్టానో పలానా పరిశ్రమ తీసుకొచ్చానో లేదంటే రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయినానో అమరావతినో పోలవరమనో ఇంకొకటనో ఇంకొకటనో చెప్పుకోవడానికి ఏమీ లేదు ఏంట్రా అంటే పథకాల ద్వారాగా నేను డబ్బులు పనిచేసాను నేను ఐదేళ్ళు పరిపాలిస్తే ఏ పథకం అయినా సరే నేను మూడేళ్ళే ఇచ్చాను మూడు సార్లే ఇచ్చానని చెప్పిపోతాడు పైగా ముప్పై ఏళ్ళు వేలేస్తాను నేను వేలేసావు కదా ఐదేళ్ళు నీ ఏళ్ళు కూడా చూసాం కదా నీ పరిపాలన చూశారు కదా ప్రజలు అందుకే కదా మనకు పదకొండు వచ్చినాయి ఇప్పుడు నీకు వచ్చిన పదకొండు సీట్లకి నువ్వు కొట్టే డైరెళ్ళకి ఏమైనా సంబంధం ఉందా అసరా ఇంకా ముందు మాట్లాడదాం మాట్లాడతా మరో ముప్పై సంవత్సరాలు కూడా ఈ సందర్భం కూడా మరి కారణం కూడా బాబు కాబట్టి ఎవ్వరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త బంటికి కూడా ఓపీకలేటం ఇది ఈ అది మాట్లాడే వద్దు అనేది ఎవడికి కావాలి నీ కార్యకర్తలు వెంట ఎవడికి అవసరం నీకు అవసరం ఏమో అంతేనా ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయ్యి జైలులో ఉన్నారో వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ వాళ్ళు పెట్టిన పోస్టులు కానీ పోరుగా అనిల్గా ఉన్నాడు వాడు ఎవరిని కూడా కించపరిచి మాట్లాడలేదు అయినా సరే పని కేసులు పెట్టి సరే అని చెప్పి చూపించు చెప్పగలుగుతావా ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళందరూ కూడా అన్న మని కనీసం మనుషులు మనుషులు అని చెప్పి మర్చిపోయి నోటికి ఎంత వస్తే అంత మహిళలని లేదు చిన్నపిల్లలని లేదు ఫోటోలు మార్పింగ్ చేసి పిల్లల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడి రకరకాలుగా మాట్లాడిన ఇష్టానుసారంగా మాట్లాడితే జైలుపాలైపోరా పై మాకు అరకతలు ఇంటికలు కూడా పెట్టలేరు మీకు ఎవరికి అవసరం లేదు ఇక్కడ ఇంటులు బాగా గుర్తు పెట్టుకుని రచ్చగొట్టే మాటలు మా మాక మాకు ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోరు ఒక్కటే గుర్తుపెట్టుకో ఈసారి జగన్ అన్న కొంచెం వేరుగా కూడా ఈసారి జగన్ అన్న కార్యకర్త కోసం అది ఏమి ఉండలే కానీ జగన్ అన్న వన్ పాయింట్ ఓ చూసాం వన్ పాయింట్ ఓలో లో ఏం చేసాడు ముఖ్యమంత్రిగా ఉంటూ మంత్రుల చేత కార్యకర్తల చేత నాయకుల చేత చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బుద్ధులు తిట్టించేసాడు జగన్ అన్న టూ పాయింట్ ఓలో లో డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి బుద్ధులు తిట్టేస్తాడు ఇప్పటి వరకు కార్యకర్తలు నాయకులు మంత్రులు ఎమ్మెల్యేలు తిట్టడం మనం చూసాం ఇక్కడ నుంచి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా జగన్ అన్న టూ పాయింట్ ఓ అని ఇంక డైరెక్ట్గా జగన్ అన్న టూ పాయింట్ ఓ అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి బూతులు మాట్లాడేస్తాడు అంతకుని చేసి ఏమి ఉండదు వన్ పాయింట్ ఓలో ఏం పీకేసావు అని చెప్పేసి టూ పాయింట్ ఓలో పీకేస్తాను తిప్పించాడు తిట్టించాడు అంతేనా అంతకుంచి ఏమైనా ఉందా ఇంకా కార్యకర్తలను నేనే పట్టించుకుంటాను అసలు కార్యకర్తల గురించి కార్యకర్తలని పట్టించుకోవడం ఇలాంటి పదాలు నేను ఒకటంటే అసలు రానే రాకూడదు గోళ్ళు గోల్ నువ్వు అధికారంలో ఉన్నప్పుడే గోలెట్టేశారు మీ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళకి గోలెట్టేస్తున్నారు పైగా కార్యకర్తలు వేరే విధంగా చూస్తాను కొంతమందికి దోచిపెట్టేసేవాళ్ళే అది డిజిటల్ కార్పొరేషన్ అని చెప్పేసి అని లేదంటే ఇంకొకటి అని ఇంకొకటి అని ఇంటూరు రవికిరణ్ గడికి అవుతు శ్రీధర్ రెడ్డి ఇంకా చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా లక్షల్లో జీతాలు కట్టపెట్టేస్తాం ఇంకెంతమంది దోచిపెట్టేస్తావు కార్యకర్తలను పట్టించుకోవదట్ట ఇక్కడి నుంచి వేరేగా చూస్తాడంట కూడా ఆమె కూడా సలహాదారులుగా నియమించేసుకుని నెలకు నాలుగు లక్ష రూపాయలు ఇచ్చేసే ప్రజల సోమే కదా ఏం చేయలేదు కదా సామాన్య కార్యకర్తలు వదిలేసాయి కానీ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని బూతులు తిడతారో వాళ్ళందరికీ కూడా లక్షల్లో జీతాలు ఇచ్చి వాళ్ళని పందులు మేపినట్టు మేపి మీరు రెచ్చుకోండి ముప్పై ఏళ్ళ పాటు మనమే అధికారంలో ఉంటాం మనం ఎవడు ఏమీ పీకలేడు నువ్వు ఇష్టానుసారంగా బూతులు చెప్పేసి అని వాళ్ళ చేత బూతులు తిట్టించేసావు కదా సరిపోదా అందుకే కదా వాళ్ళ జైలులో మొగ్గేది అందుకనే ఇంకేమైనా ఉందా

కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా వీళ్ళ కోసం గట్టిగా మీ జగన్ అన్న ఉంటాడని సందర్భంగా దయచేసి మోహన్ రెడ్డి రెచ్చగొట్టాడు కదా అని చెప్పేసి అని మీరు రెచ్చిపోమాకండి జగన్మోహన్ రెడ్డి అలాగే మాట్లాడతారు పని పాటలు అని వంద మాటలు మాట్లాడతారు అందరినీ గుర్తు పెట్టేసుకుంటాం ఏ ఒక్కరిని వదలం అందరినీ జైల్లో వేసేద్దాం నువ్వు అధికారంలో లేవు నువ్వెలా మాట్లాడుతున్నావు నీలాగే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినా లోకేష్ గారు ఆలోచించినా నిన్ను లోపల వేయాలంటే నిమిషాలు పని ఇప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు గారి పైన ఒక అక్రమ కేసు పెట్టి యాభై మూడు రోజులు జైల్లో ఉంచావు ఒకవేళ నిజంగా అలాగే చంద్రబాబు నాయుడు గారు చేయాలనుకుంటే ఎవడ ఆపుతాడు అంతేనా ఈ డైలాగులు కొట్టినట్టు కూడా పైకుండా ఒకటా అధికారంలో లేని నీకే ఎంత ఉంటే ఇంకా ఏళ్ళు ఉంది అధికారం తర్వాత సంగతి తర్వాత పక్కన పెట్టేసి నీలాగే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నా లోకేష్ గారు అనుకున్నా నిన్ను లోపలేడు ఎంత చెప్పన మీ నాయకులను లోపలేడు ఎంత అని మీ కార్యకర్తలు లోపలేడు ఎంత అని దయచేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు వద్దన్న సిరాకు వచ్చేసింది విని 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 రాష్ట్రం ఏదో బాగుపడే దిశగా ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదవులు నడుపుతుంది రాష్ట్రానికే పరిశ్రమలు వస్తున్నాయి పెట్టుబడులదారులు వస్తున్నారు మనం రాష్ట్రాన్ని అలకలని చేసేద్దాం రచరచ చేసేద్దాం దాడులు చేసేద్దాం రాష్ట్రానికి ఎవరన్నా వచ్చి ఒక పరిశ్రమ పెట్టాలన్నా పెట్టుబడులు పెట్టాలన్నా భయపడే విధంగా చేసేద్దాం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే టైం నీకు వచ్చే పదకొండు కూడా బాగా గుర్తుపెట్టుకున్న మేము నాయకుల పైన దాడి చేస్తాము ఆఫీసుల పైన దాడి చేస్తాము పరిశ్రమల పైన దాడి చేస్తాము వాళ్ళపైన దాడి చేస్తామంటే రాష్ట్రం రాను రాను రోజులు వెళ్ళి తప్పితే ముందుకైతే ఎలా ఒకవేళ నీలాగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే నేను నివేషాల ప్రకారం తోపలేస్తారు పెద్ద కష్టమైన పని ఏమీ కూడా కాదు కానీ నిన్ను లోపలేయడం కాదు కదా వాళ్ళకి కావాల్సింది అష్టానం ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మాత్రమే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి ఒకవేళ లేదు నీలాగే అనుకుంటే కనుక నిన్ను ఇప్పుడు దాకా బయట ఉంచుతారా ఒక నీ విధంగా వాళ్ళు ఆలోచించుంటే నువ్వు ఎన్ని రోజులు బయట ఉంటావు అసలా ఉండవు కదా నువ్వు అది గమనించుకోవాలి రాష్ట్రంలో ఎన్సేపు దాడులు జరుగుతున్నాయి ఇంకోటి జరుగుతున్నావు రాష్ట్రం ముందుకెళ్తా